శ్రీ వెంకటేశాయ నమః. ఈరోజు శ్రీనివాస శతకంలోని కొన్ని పద్యాలు భావముల గురించి తెలుసుకుందాము. పదవులందు చేరి పలు మోసములు చేసి కోట్ల కొలది సొమ్ము కూడబెట్టి మట్టి కలియునాడు పట్టుకుపోలేడు శేషశైలవాస శ్రీనివాస. ఓ శ్రీనివాస, జనములను మభ్యపెట్టి పదవులు పొంది అనేక మోసములు చేసి కోట్లాది సొమ్మును కూడబెట్టినప్పటికీ చనిపోయిన నాడు ఒక్క పైసైనను తమ వెంట తీసుకొని పోలేరు కదా. అది గ్రహించక అన్యాయార్జనకు తలబడు మానవులు ఎంత అవివేకులో కదా అని భావము. రసపిపాసులైన రాజాదిరాజులే కాలగర్భమునందు కలిసినారు కాని నిలిచినారు జ్ఞానులైన జనం భూశేషశైలవాస శ్రీనివాస. ఓ శ్రీనివాస, రసి రసిపిపాసులై కామకళాదృష్ణతో రాజ్య వైభవకాంక్షతో జీవించిన చక్రవర్తులు సైతం నామరూపాలు లేకుండా కాలగర్భంలో కలిసిపోయినారు. కానీ కొంతమంది సామాన్యులు మాత్రం చరిత్రపుటలో చిరంజీవులుగా నిలిపోయిపోయారని భావము. నిండు మనసు తోడ నీ పాద పద్మాలు గొలుచు భాగ్యమొసగి కలియుగాన నన్ను బ్రోవుమయ్య విన్నపమాలించి శేషశైలవాస శ్రీనివాస. ఓ శ్రీనివాస, నిర్మలమైన భక్తితో నిండు మనసుతో నీ పాదపద్మములను పూజించినట్టు మహాభాగ్యమును నాకు పూజించవలసినదిగా విన్నవించుకొనుచున్నాను. నా విన్నపమును మన్నించి నన్ను దయతో కాపాడి రక్షించుము అని భావము. నిన్ను చూడరాగ నీ ఆలయంబున నిలువనీయరయ్య నిమిషమైన కానరావదేవ కనులార నిన్ను చూడ శేషశైలవాస శ్రీనివాస. ఓ శ్రీనివాస, ఎంతెంతో దూర ప్రాంతముల నుండి నిన్ను చూసి తరించాలనే కోరికతో వ్యయ ప్రయాసలను భరించి వచ్చి తన ఆలయంనకు చేరినప్పటికీ నిన్ను ఒక్క క్షణమైనా చూడ కనులారా చూ లేకుండా చేయుచున్నారు. నా యందు దయ ఉంచి నా కన్నుల విందుగా నీవు కనిపించవలసినదిగా మనవి అని భావము. నిఖిల జగములేలు నీ దివ్య చరణాల పైన నిల్చు పుష్పమైన చాలు జగతిలోన నాదు జన్మ సార్థకమౌను శేషశైలవాస శ్రీనివాస. ఓ శ్రీనివాస, సమస్త లోకములను సమర్థవంతముగా పరిపాలన గావించు నీ దివ్యపాదములపైన నిలిచియుండు పువ్వులలో ఒక పువ్వునైనా చాలును, నా జన్మ నిజముగా సార్థకమవుతుంది అని భావము. కోరలేదు నిన్ను కోట్లాది ధనమును, కోరలేదు నిన్ను గొప్ప వరము, కోరుచుంటి నిన్ను కొలుచు భాగ్యం బియ్యగ శేషశైలవాస శ్రీనివాస. ఓ శ్రీనివాస, నిన్ను నాకు కోట్లాది ధనమిమ్మని నేను కోరలేదు. అదేవిధంగా గొప్ప గొప్ప వరములిమ్మని కూడా నేను నిన్ను కోరుకోలేదు. నేను కోరుకున్నది మాత్రం ఒక్కటే, అదేమనగా నిన్ను నిరంతరం పూజించు మహాభాగ్యము నాకు కలగజేయి ప్రభు అని అర్థము. నిత్య సుఖము గూర్చు నీ నామ మంత్రంబు మధుర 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 మగుచు దాని రుచిని మరిగి దరిచేరు జనులంత శేషశైలవాస శ్రీనివాస.
ఓ శ్రీనివాస, నీ నామమంత్రము నిత్యము సుఖ సంపదలిచ్చును. దాని మాధుర్యమును ఒకసారి రుచి చూచిన వారు జన్మలో మరవజాలరు. అటువంటి రుచి మరిగిన జనులందరూ నీ దరిచేరి నీ నామమంత్రస్మరణము చేయుటలో మునిగి తేలుతున్నారు కదా అని భావము. భక్తి పొంగిపోవ బ్రహ్మోత్సవంబులు జరుపుచుండు వేల జగతిలోన సకల జీవకోటి సంబరపడిపో శేషశైలవాస శ్రీనివాస. ఓ శ్రీనివాస, భక్తి వరదలై పారుచుండగా నీ బ్రహ్మోత్సవములు అత్యంత రమణీయముగా జరుగుచుండు సమయములందు సకల లోకములోని వారందరూ సంతోష చిత్తులై వాటిని చూచి పరవశించుచుందురు అని భావము. కోరకున్నగాని కోట్లాది ధనమును నీకు కానుకలుగా నెమ్మినిచ్చు భక్తవరులుగాంచి పరవశింతువుగాదే శేషశైలవాస శ్రీనివాస. ఓ శ్రీనివాస, నీవు కోరకనే కోట్లాది ధనమును సువర్ణాభరణములను నీకు కానుకలుగా తెచ్చి సమర్పించుకొనడి మహాభక్తులెందరో ఉన్నారు. అటువంటి భక్తుల సమూహమును చూచి నీవు పరవశించిపోవుటలో వింత ఏమున్నది అని భావము. ఆదరింతువన్న ఆత్మవిశ్వాసంబు వమ్ము చేయకుండ మమ్ము బ్రోచి భక్తవరద నీదు ప్రఖ్యాతి నిలుపుకో శేషశైలవాస శ్రీనివాస. ఓ శ్రీనివాస, నీవు భక్తులందరినీ ఆదరంతో జూతు అను మాటను విని నేను నీపై ఆత్మవిశ్వాసమును పెంచుకొని ఉన్నాను. ఆ విశ్వాసమును మమ్ము కానీయక మమ్ము కాపాడి రక్షించుచు మా కోర్కెలు తీర్చుచు భక్తవరదుడవని పేరుగాంచిన నీవు సార్థక నామధేయుడవై నీ కీర్తిని సుస్థిరం చేసుకొనుమని భావము. ఓం శ్రీ వెంకటేశాయ నమః. రేపటి వీడియోలో మరికొన్ని పద్యములతో మళ్ళీ కలుద్దాం.